అబ్బబ్బబ్బా, అసలు ఇటువైపు నుండి ఎటుగా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకెంత దూరం నడవాలో ఏంటో అనే విధంగా అనుకుంటూ కోపంగా అజయ్ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు అసలు అజయ్ ఏంటి ఇంకా రాలేదు అని అనుకుంటూ వెంటనే ఈసారి మాత్రం నేను పడకుండా నువ్వే చూసుకోవాలి అని అంటూ వెంటనే నెమ్మదిగా మీరా ఎక్కుతూ ఉంటుంది. మరోవైపు అసలు ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవు కదా, ఈ చెట్టు పైకి వెళ్ళి కూర్చుంటే సిగ్నల్స్ వస్తాయేమో అని అనుకుంటూ వెంటనే అజయ్ చెట్టు ఎక్కుతూ ఉంటాడు. మరోవైపు మీరా ఎక్కగానే ఒకేసారి ఇద్దరు కూడా ఫోన్ చేసుకుంటారు. అంతలో అజయ్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అజయ్, ఎక్కడున్నావు అజయ్? ఎక్కడున్నానా? అసలు అర్థం కావట్లేదు. ఏంటో ఆ అయోధ్యపురానికి రావాలంటే ఇంకెన్ని తంటాలు పడాలో నాకు తెలియట్లేదు. నిన్న కదా నువ్వు బస్ ఎక్కావు, మరి ఇంకా రాలేదేంటి? అదో పెద్ద స్టోరీ ఉందిలే అని ఏంటో స్టోరీ అంతా కూడా చెప్పగానే, అవునా అజయ్, మరిప్పుడు ఎలా చెప్పు? నువ్వు అలా చేయటం వల్ల ఇప్పుడు నువ్వు ఈ అయోధ్యపురానికి ఎలా వస్తావు? లిఫ్ట్ తీసుకొని రావాలి. లిఫ్ట్ ఇవ్వడానికి ఎవ్వరు ఉండరు అజయ్. నువ్విప్పుడు ఆర్యవర్ధన్ గారింటికి ఎలా వెళ్ళాలి అని అడగక తప్పదు. ఏంటి వాడి పేరు వాడుకొని నేను ఇంటి వైపుకు రావాలా? అజయ్ ప్లీజ్ అజయ్, నేను చెప్పింది విను. మరి ఆ పేరు అడగకపోతే మళ్ళీ నువ్వు ఇక్కడికి రావటం చాలా కష్టమవుతుంది. నేనెందుకు చెప్తున్నానో విని కాస్త నా కోసం ఆలోచించి అలా అడగక తప్పదు అజయ్, సరేనా? ఏంటో మీరా, అసలు ఈ తలనొప్పంతా ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అంటూ కోపంగా అజయ్ కాల్ని కట్ చేయడం జరుగుతుంది. ఇక మరోవైపు
నీరజ్ బ్రష్ కోసం వెళ్తూ ఉంటే, ఎక్కడికి నీరజ్, ఎక్కడికి వెళ్తున్నావు? దాదా బ్రష్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాను దాదా. బ్రష్ కంటే ఇది చాలా పవర్ఫుల్ నీరజ్, బ్రష్ కంటే ఎక్కువ తెలుసా? దీన్ని నువ్వు యూస్ చేయి, ఇది హెల్త్కు కూడా చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంచుతుంది. నేను కూడా దీన్నే వాడుతున్నాను దాదా. దీన్ని ఎలా వాడాలి దాదా? ఇదిగో నన్ను చూడు నీరజ్ అని చెప్పగానే, సరే దాదా నువ్వు వాడావు కదా, నేను కూడా అలాగే వాడతాను అని ఏంటో వెంటనే అలా వేప పుల్లను తీసుకొని
తోముకోబోతూ ఉంటే అంతలో మాన్సి వచ్చి, ఏంటి నీరజ్ యాప పుల్లతో బ్రష్ చేసుకోవడం ఏంటి? ఇక్కడ పద్ధతిలో ఇలాగే ఉంటాయంట మాన్సి. ఏంటో నాకు మాత్రం I want brush Colgate Neeraj, నా వల్ల కాదు, నేను ఇదంతా చేయలేను. నీకు యాప పుల్ల వద్దనుకుంటే ఇక జీవితాంతం ఈ యాప పుల్లతోనే ఉండాల్సి వస్తుంది.
కాదు కూడదని నువ్వు మొండిగా బ్రష్ తెచ్చుకొని నువ్వు క్లీనింగ్ చేసుకుంటే మాత్రం జీవితాంతం యాప పుల్లతోనే తోముతూ నువ్వు ఇక్కడే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుందేమో. అమ్మో వద్దు నీరజ్, ఈ ఒక్క క్షణం కోసం జీవితాంతమా, నా వల్ల కాదు. విలేజ్లో ఉంటే ఇలా చేయాలని రూల్ ఉందా? ఇలా చేయక తప్పదు. కాలానికి అనుగుణంగా వెళ్ళాలని చూడకూడదు కదా, కాలక్రమేణా నడుచుకుంటూ వెళ్తేనే కదా దానికో అర్థం పరమార్థం ఉంటుంది మాన్సి అని నీరజ్ అనగానే కోపంగా మాన్సి చూస్తూ ఉంటుంది నీరజ్ వైపు. ఇక మరోవైపు మాత్రం కోటి ఇలా అంటూ ఉంటారు, అదిగో చూడండి సార్, బలగాన్ని వేసుకొని ఆ ఆర్యవర్ధన వస్తున్నాడు, ఊరి జనాలను పోగేసుకొని ఇక్కడికి ఎందుకు వస్తున్నాడో ఏమోరా, ఎందుకు వస్తున్నాడో వచ్చాక మాట్లాడాక తెలుస్తుంది కదా, నువ్వు కాస్త గప్చుప్గా ఉండు అనే విధంగా అంటూ ఉంటే, ఏంటి ఇలా వచ్చారో, అయినా ఎందుకు వచ్చారు, తనని తీసుకొని ఊరంతా కదిలి ఎందుకు వచ్చారు అని అంటూ ఉంటే, అయినా నీ ఎంట్రీ ఇదంతా కూడా నార్మల్గానే ఉంది. మీతో ఆర్యవర్ధన్ గారు మాట్లాడడానికి వచ్చారు, పొలంలో ఏవో లోటుపాట్లు అయ్యాయని అది మీతో తేల్చుకోవడానికి మీ దగ్గరికి రావటం జరిగింది. అయినా మీ ఎదురుగా వచ్చి నిలబడితే కూర్చోమని మర్యాద చేయాలి కదా. కూర్చోవడానికి నేను మర్యాద ఇవ్వడానికి ఇక్కడ ఏముందని అంటే నేను మర్యాద ఇవ్వట్లేదా? ఇక్కడ ఏముంది? ఎక్కడో ఒక చోట క్రింద కూర్చోమను అంటే నేను నా చైర్నివ్వాలా? అంటే నేను అతని ముందు నేను నిలబడితే ఆ చైర్ ఇవ్వమంటారా ఏంటి అని కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఆర్యవర్ధన్ కోపంగా చూస్తూ ఉంటారు. అయినా తన ఎంట్రీ నార్మల్గానే ఉంది, ఏం చేయలేడులే అని అంటూ ఉండగా అక్కడే ఉన్న బిందెను, చిన్న బిందెను తన్నగానే నేరుగా వెళ్ళి తగులుతుంది మొహానికి. అప్పుడు వెంటనే అక్కడే ఉన్న నార్మల్ చైర్ వచ్చి ఆర్యవర్ధన్ ముందు వచ్చి పడగానే ఆర్యవర్ధన్ కూర్చుంటాడు.
ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మో అమ్మో, ఎంట్రీ మాత్రం నార్మల్గా కాదు, సూపరో సూపరో అలా ఉంది అని కోటి అంటూ ఉంటే షాకింగ్గా అలానే ఆర్యవర్ధన్ని చూస్తూ ఉండిపోతాడు. ఇప్పుడు అసలు నేను మీతో ఏం చెప్పదలుచుకున్నానంటే, మీరు పొలం ఇచ్చారు అంటే అందరికీ ఇచ్చాను కదా, మళ్ళీ ఏం అడగడానికి వచ్చారు? పొలం ఇచ్చినట్టే ఇచ్చారు, కానీ అందులో పొలం బాగా పండట్లేదు. మీరు కొనుగోలు చేస్తున్న పొలంలో ఎక్కువ మొత్తంలో లాభం వస్తుంది. అయితే నేనేం చెయ్యాలి? నాకు పెళ్ళం పిల్లలంటూ ఉన్నారు కదా.
మరి ఈ ప్రజలకు నష్టాలు వాటిల్లుతున్నప్పుడు గుళ్ళో వచ్చే ఆదాయాన్ని సగం మీరెందుకు తీసుకుంటున్నారు? మరి నేను తీసుకోకుంటే ప్రజలకు ఇవ్వాలా? నేనే తీసుకోవాలి కదా. మీరు ఒక రకంగా కరెక్ట్గానే చెప్తున్నారు. కానీ వాళ్లకు నష్టం వచ్చినప్పుడు మీరు ఇవ్వక తప్పదని మీకు తెలీదా? ఆ రూల్స్లో కూడా అదే ఉంటుంది కదా. అంటే ఏంటి, నేను ఇవ్వాలని అంటున్నారా? బాగుంది, నేను అస్సలు ఇవ్వను. ఏదో పొలం అంటే ఇచ్చాను, కానీ ఇవన్నీ అంటే నేనెందుకు ఇస్తాను? మీరు ముందు దయచేయండి. మీరు వడ్డీలకు ఇచ్చుకున్నారు చాలా వరకు. పైగా పురుగుల మందు పొలానికి పంపించమని మీ దగ్గరికి పంపిస్తే మీరు డబుల్ రేటుకు బయట కొనుగోలు చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే స్కూల్లో పిల్లలు తింటున్న భోజనం మంచి ఫుడ్ కాదు. ఎందుకంటే నాసిరకం ఫుడ్ అందుతుంది. ఇవన్నీ నిలదీయడానికే వచ్చాను. వీటన్నిటిని కూడా మీ చేతే కక్కిస్తాను, కక్కించి తీరుతాను. కానీ కాస్త సమయం పడుతుంది అని అంటూ అక్కడి నుండి ఆర్యవర్ధన్ వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి బాబు, ఎవ్వరు కూడా మిమ్మల్ని ప్రశ్నించని వారు ఒక్కొక్కటిగా అన్ని బయట పెట్టేశాడు. అయిపోయింది, అంతా అయిపోయింది. రేయ్ నువ్వు నోరు మీరా అని కోపంగా అంటూ ఉంటే, మరోవైపు మాత్రం ఏంటి మీరా, మనం రావడం ఏంటి, అయినా అవసరమా? అజయ్ ఇంకా రాలేదు కదా, అసలే ఆ బస్ అతనితోనే అట్లా అన్నాడంటే ఈ ఊర్లోకి వచ్చాక ఇంకెలా అంటాడో. అందుకే అసలు అజయ్కి తిక్కుంటుంది కానీ లెక్క మాత్రం ఏమీ ఉండదు. అలా అన్నందుకేమైనా బాధపడుతున్నావా? నువ్వు కరెక్ట్గా చెప్పు మాన్సి, నిజంగా అజయ్కి మాత్రం బాగానే తిక్కుంటుంది అని మీరా అంటూ ఉండగా, అదే సమయానికి వీడేంటి మనల్ని అలా చూస్తున్నాడు, పిచ్చివాడా ఏంటి మీరా అని అజయ్ అనబోతూ ఉంటే, వీడు పిచ్చివాడే అయి ఉంటాడు, మన దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నాడు, పద మీరా అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. రేయ్ మా ఇంట పడుతున్నావేంట్రా, వీడు పిచ్చివాళ్ళ ఉన్నాడు, వెళ్ళరా వెళ్ళు. మాన్సి, మీరా, ఈ పిచ్చివాడికి మన పేర్లెలా తెలుసు మీరా అని మాన్సి అంటూ ఉంటే, అతను నా భర్తేమో అజయ్ అని అనగానే వెంటనే మొహానికి ఉన్న మాస్క్ తీయగానే మీరా మాన్సి ఇద్దరు షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు.